అయితే నేను నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఎండు రొయ్యలు, పచ్చి చింతకాయలు ఉంటాయి కదా, వాటితో పులుసు చేయబోతున్నాను. అది ఎలాగో ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు అయితే చెప్పేస్తాను. చూస్తున్నారా, నేను ఇక్కడైతే చిన్న టమాటాలు మూడు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ. ఇక్కడ చూడండి, చింతపండు ఎక్కువ అనేది వేసుకోకూడదు. చూసారా, కొంచెం కొంచెం అంటే కొంచెం ఇలా చూడండి, దీన్ని తీసినట్లయితే ఒక చింతకాయ పండు ఉంటుంది. ఆ నుంచి వచ్చి ఇవి ఎండు రొయ్యలు. వీటినైతే మనం చూసారా, వీటిని హాఫ్ అన్ అవర్ వేడి నీళ్ళల్లో నానబెట్టి బాగా నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే దాంట్లో ఇసుక ఉంటుంది, అందుకని నీట్గా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే దాంట్లో అంటే కూర చేసినప్పుడు మనం ఇసుక ఇసుకగా ఉంటుంది అన్నమాట. అందుకని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను చూపించాను కదా, ఆ చింతపండు నానబెట్టాను. ఇప్పుడు కారం, పసుపు, ధనియాల పౌడరు. ఇక్కడైతే నేను ఐదు చింతకాయలు తీసుకొని నీట్గా శుభ్రంగా ఈ విధంగా చూసారా, పైన ఉంటుంది కదా అదంతా నీట్గా కడిగేసి గ్రీన్గా వచ్చేలాగా ఇలాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా అయినా వేసుకోవచ్చు, మీకు ఎలా ఇష్టమైతే అలాగా కట్ ఇలా కట్ చేసుకుంటేనే మంచిది. ఇప్పుడు మనం తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర యూజ్ చేస్తాము. దీనిలో అంటే సాల్ట్ వేయకుండా ఏది చేయము కదా. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న ఈ చింతపండులోంచి గుజ్జు తీసుకోవాలి. గుజ్జు తీసుకొని ఈ బౌల్లో వేసుకొని టమాటా, ఆనియన్, అన్నుంచి వచ్చి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. అది ఎలానో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ పులుసు అయితే ఎక్కువ పుల్లగా కలుపుకోవద్దు, ఎందుకంటే మనం చింతకాయలు వేస్తాం కదా, అప్పుడు మరీ ఎక్కువ పులుపు అయిపోతుంది. మొత్తం పిండుకొని చప్పగానే కలుపుకోండి. చింతకాయలు వేసినప్పుడు చింతకాయల పులుపు యాడ్ అవుతుంది, అప్పుడు టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. పక్కా పల్లెటూరి వంటకం అండి ఇది, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ కర్రీ. దీనిలో ఎండు రొయ్యలే కాకుండా ఇవి ఉంటాయి కదా చిన్న చేపలు, పచ్చి చిన్న చేపలు, ఎండు అయినా చిన్న చేపలు వేసుకొని చేసుకుంటారు, పచ్చి రొయ్యలు కూడా వేసుకొని చేసుకుంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు పులుసు కలుపుకోవడం అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇలా రెండు ఒక టమాటాని రెండు సగాలు చేసుకుంటే చాలు. మెత్తగా ఉన్నవి తీసుకున్నామంటే నలిపేందుకు తొందరగా అవుతుందన్నమాట. ఇవి కట్ చేసుకొని మనం చింతపండు పులుసు ఉంటుంది కదా, దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ ఉంటుంది. ఆనియన్ వేగే ముందు ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర అవి వేగిన తర్వాత ఆనియన్స్. మన దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, ప్రస్తుతం నా దగ్గర అయితే లేదు. ఫ్రెండ్స్, చింతకాయలు కట్ చేసుకున్న తర్వాత అలాగే అయితే పెట్టుకోవద్దు. ఉప్పు నీళ్ళు ఉంటుంది కదా, ఉప్పు నీళ్ళలో వేసుకోండి, ఎందుకంటే రెడ్గా అయిపోతాయి. కరుణెక్కితే ఎలా వచ్చేస్తాయి, వంకాయలు కరుణెక్కితే వచ్చేస్తాయి చూడండి, అలాగా వచ్చేస్తాయి. అందుకని నీళ్ళల్లో వేసుకుని ఉంటే అలాగా కలర్ మారుదన్నమాట. నేను మీకు చూపించడం కోసమే నేను ప్లేట్లో పెట్టాను, నేనైతే వాటర్లోనే వేస్తున్నాను. చూసారా, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు పులుసు దీంట్లో పోసేసుకుందాం. పులుసు ఇలా పోసేసుకొని దీనిపై మూత పెట్టుకోవడమే. తెల్లుతుంది కదా, అప్పుడు వేసుకోవాలి చింతకాయలు. సో ఇప్పుడు తీసి చూద్దాం, తెల్లుతుంది. ఇలా తెల్లేటప్పుడు మనం చింతకాయలు వేసేసుకోవాలి.
ఇలా చింతకాయలు వేసుకొని ఒకసారి కలుపుకొని, మరీ ఎక్కువగా అయితే ఉడకనవసరం లేదు చింతకాయలు. మనం చేపల కూరలో మామిడికాయ వేసుకుంటాం కదా, అలా ఉడికితే సరిపో సరిపోతుంది. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అంతే, లాస్ట్ ఫైనల్గా రెడీ అయిపోయింది. సెవెన్ మినిట్స్ అయితే చాలు, ఉడికిపోతుంది చింతకాయ. చూసారా ఇప్పటికే ఇలాగా ఎలా ఉడికిపోయిందో. ఇంకా మనం ఆపేసుకోవడమే. ఫ్రెండ్స్, మనమైతే.